అంటే ఒక్కొక్కడి చావుకి లేకపోతే ఒక్కొక్కడి పతనానికి ఒక కారణం అవుతుంది. నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలిపోతుంది, మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఎంత దౌర్భాగ్యులంటే వీళ్ళు
నాకు కొంచెం వెనక్కి తిరగనా మరి అచ్చంగా
ఒకడిని మాజీ మంత్రిని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆడికి ఏముందో తెలియదు మనకి. అతనికి ఫైల్స్ ఉంది, ఫైల్స్ ఉంది, వెంటనే వచ్చేయాలి, మాకు ప్రాణం పోతుంది. ఫైల్స్కి ప్రాణం పోతాం ఏంటి? లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా. ఫైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట. ఇతనికేమో ఊపిరాటలేదు, ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రిపూట జైలు సెల్లులో ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి, సిప్యాప్ మిషన్ పెట్టుకుని అతను రోజులు గడుపుతున్న పరిస్థితి ఉంటే, ఒక్కరోజు ఆ ఎవకో వీళ్ళ తరపున పనిచేస్తే మాత్రం
జూమ్ చేసుకో గురు నువ్వు.
ఫైల్స్ ఉన్నాయని చెప్పి ఎప్పుడో ఫైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే ఫైల్స్ ఆపరేషన్ అయింది, ఫైల్స్ ఆపరేషన్ అయింది చచ్చిపోతాడండి, ఫైల్స్ ఆపరేషన్ అయితే చచ్చిపోతాడు.
నీకు అడిగే పెట్టినా, నీకు అడిగే పెట్టినా నేను ఏంటి ఇందా చూస్తున్నా.
వైర్ అటు ఉండిపోయింది అన్న, లేకపోతే
ఇక్కడ ఊపిరితిత్తులు దెబ్బతిన్నా కూడా చచ్చిపోరు.
అన్నా నువ్వు ఇటు తిరగ మాకు ఆల్రెడీ ఏంది.